హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు చేతికి ఓకే, బట్ కాలుకి ఈజీగా ఎలా పెట్టుకోవాలి? గోరింటాకు పేస్ట్ని అయితే చేసుకొని ఇలా వాటర్లో మిక్స్ చేసుకుని కాళ్ళు అలా కదుపుతూ ఉంటే మనకు ఆ పారణి షేప్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈలోపు మా పక్కింట్లో ఉండే హిందీ పాప వచ్చిందన్నమాట, వీళ్ళది కలకత్తా. సో నేను చేతికి ఎలా పెట్టుకున్నా నా సేమ్ అలాగే పెట్టమంటుంది. అంత గోరింటాకు లేదు, నేను చూస్తే ఈ వాటర్లో మిక్స్ చేస్తాను, కొంచెం ఉంటే పాపం పెట్టాను అనమాట. ఓకే అనుకుని వెళ్ళిపోయింది. ఎలా ఉందంటే బాగుందండి.
अच्छा है ना? पसंद है? देखे इधर, अच्छा है ना? देखो एक बार, एक बार हाथ हाथ दे दो।
నేనైతే యూట్యూబ్లో చూసాను, అయితే ఆషాఢంలో చూసాను, చాలా ట్రెండింగ్ అయింది. కానీ అంత నేను అప్పుడు పెట్టుకోలేదు, ఇప్పుడు ట్రై చేద్దామని దసరాలో పెట్టుకున్నాను. ఫైనల్ రిజల్ట్ అయితే ఇది చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను ఇలా పెట్టుకోవడము. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. మధ్యలో చందమామని తర్వాత అయితే పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ ఇది అనమాట. Thank you. Subscribe for more videos. Bye.